ఎక్కడ పోతున్నాం మనము? ఇది గమనించాలి. ఈ లోటుపాట్లు ప్రతి ఒక్క వ్యక్తి నుంచి ప్రారంభం కావాలనేది నా భావన. ఇది జరిగినాడు మన ఏముంటుంది ఇంకా? ఆనాడు వాళ్ళు అందించి వాళ్ళకు కనీస సౌకర్యాలు లేవు. అంబారి కడితే ఏం తిన్నారు? ఆకులను తిని ఆ గుడి నిర్మాణం చేసి ఒక్కొక్క చిత్రకళ చూస్తే ఎంత ఉందండి, ఎంత అరుణాచలం గుడి, ఈ గుడిలో కూడా లోపలికి పోతే ఎంత గంభీరమైన శిల్పకళ, మనం మైదాపిండితో కూడా చేయలేము అట్లా. అంత శిల్పకళతో అందించారంటే వాళ్ళు శ్రీమంతులుగా జీవించారు. అంటే వాళ్ళకు ఉన్నదో లేదో కానీ వాళ్ళ మనోభావం శ్రీమంతు ఐశ్వర్యవంతులుగా ఉన్నారు కాబట్టి గుళ్ళు గోపురాలు కట్టాలన్న ఆలోచన వాళ్ళకు వచ్చింది. కాబట్టి వాళ్ళు మనకు ఆ కట్టించినటువంటి వేల నిర్మాణాలు మనం ఈరోజు మనం చూడగలుగుతున్నాం. మనం ఏం నిర్మాణం చేస్తున్నాం? మన మతాన్ని ఒక పక్క కుప్పై చెప్తున్నాం కదా, పర్సంటేజ్ పర్సంటేజ్ తగ్గుకుంటూ పోతుంది కదా. రాత్రి మేము పోతుంటే ట్యాక్సీలో పోతుంటే ఒక అతను చెప్పాడు, నాయన ఇక్కడ శబరిమల చాలా పుణ్యక్షేత్రము, అనంత పద్మనాభ స్వామి పెద్ద దేవాలయము, ప్రపంచంలో ఈయన కోటీశ్వరుడు, కానీ ఇక్కడ 25% ఒక వర్గం ఉంది, 25% ఒక ఉంది, హిందువులు 50% ఏమున్నారు ఇక్కడ అంటున్నారు. చాలా బాధ అనిపించింది. ఈ పరిస్థితులు అందరూ జరుగుతున్నాయి. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ దిక్కు పోతుంది, అటో దిక్కు పోతుంది, ఈ పక్క ఆ పక్క ఆ పక్క పోయి చెప్పేసేకల్లా మనం ఎటు పోతాం? మన హైదరాబాద్ ఎటు పోతుంది? వందే మాతరం చదివే పరిస్థితి లేదు. పరిస్థితి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం అంటే మన ఐక్యత లోపించింది, మన యొక్క సంకల్ప బలం క్షీణించింది, ఇది మనది నాది అన్నట్టు భావం చెడిపోయింది. ఏమైనా స్వార్థంతో డబ్బు సంపాదించుకోవడానికే మనం ముందుకెళ్తుంది తప్ప ఈ సనాతన ధర్మాన్ని కాపాడడానికి మనం ముందు ఉంటలేము. ఇది పొరపాటు మనది అనేటువంటి భావన ప్రతి ఒక్కరు కలిగి, నేను ఎక్కువ మాట్లాడితే మీరు గ్రహించవలసింది నా ఆవేదన ఏంటంటే ఇది కాపాడుకోవడానికే తప్ప ఎవరు విమర్శించడానికి ఉద్దేశించింది కాదు. కాపాడుకుందాం. నేను పోయినా వచ్చినా అది వచ్చింది అన్నీ అయిపోయినా కాదు. ఇది భావన అంటే నేను ఒక 10 మందిని నేను మారుస్తా, ఇప్పించండి. ఈ రోజు ఇక్కడికి వచ్చిన భక్తులతోటి మీరు స్వామి వారి అనుగ్రహంతో విష్ణు సహస్రనామ పారాయణ నేను 40 రోజులు పారాయణం చేస్తా, భగవద్గీత రోజు ఒక అధ్యాయం చదువుతా, రోజు ఒక 10 శ్లోకాలు చదువుతా. ఇట్లా మనం ఒక్కొక్క సంకల్పం తీసుకుంటూ 10 మంది ఒక 100 మందిని మార్చిన వాళ్ళు అవుతాం. ఇక్కడి నుంచి దీక్షతోటి స్వామితోటి ఆజ్ఞ తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ దానికి కంకణం కడదాం ఈరోజు. రేపు ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుడదాం. రేపు ఉదయం యజ్ఞం కాగానే 100 మంది, నేను 10 మంది, నేను 10 మందిని తీసుకొచ్చి మీరు 10 మందికి స్వామితోటి మీ అమ్మ దీక్ష పెట్టించండి. అయ్యా నేను విష్ణు సహస్రనామ పారాయణ చదువుతా, నేను హనుమాన్ చాలీసా చదువుతా, ఏదో ఒకటి మనకి ఇష్టమైంది ఒకటి. ఈ 40 రోజులు పెట్టండి వాళ్ళకు. తర్వాత సంగతి మాకు మన గురుదేవులు మన నిత్య శుద్ధానంద స్వామి వారు ప్రతిష్ఠ చేసిన తర్వాత నాయన నేను ఒక పని చేస్తాను. ఏది నాయన అంటే 41 రోజు ప్రతి ఒక్కరింట్లో విష్ణు సహస్రనామ పారాయణ జరగాలి. ఇక మీకు అన్ని కార్యక్రమాలు అవుతాయి.